స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 35వ సర్గ. అప్పటిదాకా జరిగినది అంతా మౌనంగా చూస్తున్నాడు సుమంత్రుడు. అతని మనస్సు కోపంతో రగిలిపోతూ ఉంది. చేతులు నులుముకుంటున్నాడు. మాటిమాటికి తల కొట్టుకుంటున్నాడు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంకా తట్టుకోలేకపోయాడు. కైకను చూచి ఇలా అన్నాడు: ఓ కైకాదేవి, మీరు మా మహారాజు భార్య అని ఇంతవరకు గౌరవించాము. మీరు మా మహారాజునే వదిలిపెట్టాము అన్నారు. మా మహారాజునే వదిలిన మీరు ఎంతకైనా తెగించగలరు. మా మహారాజును నీ దుర్మార్గపు పనుల వలన చిత్రవధ చేసి చంపుతున్నావు. నీవు ఇక్ష్వాకు కులమునకు నాశనం చేయడానికి వచ్చావు. మహారాజు గారు నీవు కోరిన వరాలు ఇస్తానన్నాడు కదా, ఇలాంటి వరాలు కోరాలా? స్త్రీలకు భర్త కంటే వేరు దైవము లేరని తెలియదా? రాజుగారు మరణించినప్పుడు జ్యేష్ఠుడు రాజ్యాధికారము వహిస్తాడు. ఈ ధర్మము నీకు తెలియదా? నేడు ఆ రాజధర్మమును ఎందుకు మార్చాలని ప్రయత్నిస్తున్నావు? నీ కుమారుడు భరతుడే రాజైతే మేమందరము రామునితో పాటు అడవులకు వెళతాము. నీవు చేస్తున్న దుర్మార్గాలను, ధర్మవిరుద్ధమైన పనులను చూస్తూ బ్రాహ్మణుడు ఎవరూ అయోధ్యలో ఉండడు. అయోధ్యలో ఉన్న బ్రాహ్మణులు, ప్రజలు అంతా రాముని అనుసరించి వెళ్ళాక నీవు నీ కొడుకు ఒంటరిగా ఈ నిర్మానుష్యమైన అయోధ్యను ఏలుకోండి. ఈ శ్మశానాన్ని ఏలుకుంటూ నీవు ఏమి ఆనందాన్ని పొందుతావో నేను చూస్తాను. నీవు ఇన్ని దుర్మార్గాలు చేస్తుంటే ఈ భూమి ఎందుకు బ్రద్దలయ్యి నిన్ను తనలో కలుపుకోలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. రాముని అరణ్యములకు పంపుతున్నావు అన్న వార్త విని నిన్ను చీకొట్టుచున్న వారి శాపములతో నీవు ఇంకా ఎందుకు భస్మం కాలేదా అని నాకు ఆశ్చర్యంగా ఉంది. వేప చెట్టుకు పాలు పోసి పెంచినా దాని చేదు పోదు అన్నట్టుగా మా మహారాజు గారు నిన్ను ఎంత ప్రేమగా చూచినా ఆయన పట్ల నువ్వు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు. ఈ క్రూరత్వము నీకు జన్మతా వచ్చిందా అని సందేహముగా ఉంది. ఎందుకంటే నీ తల్లి నీకన్నా క్రూరురాలు అని మేము విన్నాము. నీ తండ్రికి ఒక ఋషి ఒక వరం ఇచ్చాడు. దాని ప్రభావం వలన ఆయనకు అన్ని జంతువుల భాషలు అర్థమయ్యేవి. ఒకరోజు నీ తండ్రి పడుకుని ఉండగా నేల మీద పాకుతున్న చీమ మాటలు విని పక్కున నవ్వాడు. ఆ విషయము తెలియని నీ తల్లి తనను చూచి ఎగతాళిగా నవ్వుతున్నాడు అని అనుకుంది. నన్ను చూచి ఎందుకు నవ్వుతున్నావు, కారణం ఏమిటి అని నీ తండ్రిని నిలదీసింది. దేవి, నా నవ్వుకు కారణం చెబితే నాకు మరణం సంభవిస్తుంది, అందుకని దాని గురించి నన్ను అడగవద్దు అని అన్నాడు. అప్పుడు నీ తల్లి ఏమన్నదో తెలుసా? నీవు బతికే బతుకు, లేకపోతే చావు, కానీ నన్ను పరిహసించి నవ్విన దానికి కారణం చెప్పి తీరాలి అని పట్టుబట్టింది. అప్పుడు నీ తండ్రి ఏమన్నాడో తెలుసా? నీ పట్టుదల కోసం నా ప్రాణాలు పోగొట్టుకోలేను, నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నేను మాత్రము చెప్పను అని అన్నాడు.
ఓ కైక, నీకు నీ తల్లి బుద్ధులు వచ్చినట్టున్నాయి, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు. మా మహారాజు నీ తండ్రి వలె ప్రవర్తించకపోవడం వల్లనే రాముడు అరణ్యములకు వెళుతున్నాడు. కొడుకులకు తండ్రి గుణాలు, కూతుళ్లకు తల్లి గుణాలు వారసత్వంగా సంక్రమిస్తాయి అని నీ వల్ల రుజువు అయ్యింది. కనీసం ఎప్పటికన్నా నీ బుద్ధి మార్చుకొని నీ పట్టుదల మాని నీ వరములు ఉపసంహరించుకో. ఈ అయోధ్యను ప్రజలను కాపాడు. మరి ఇది నీకు పుట్టిన బుద్ధో లేక ఎవరి చెప్పుడు మాటలు విన్నావో తెలియదు, కానీ నీ చేతల వలన మా మహారాజు అధర్మపరుడిగా చేయకు. మా మహారాజు నీకు ఇస్తానన్న వరాలు ఇస్తాడు, కానీ నీవే నీ మాట మార్చుకో, వేరే ఏమైనా కోరుకో. జ్యేష్ఠుడైన రామునికి పట్టాభిషేకం జరిపించు. అలా కాకుండా రాముడు అరణ్యములకు వెళితే ఈ లోకంలో నీకు తీరని అపవాదు కలుగుతుంది. ఇంతకాలము బాగా బతికి ఇప్పుడు ఎందుకు ఇంతటి అపవాదును మూటగట్టుకుంటున్నావు? నా మాట విను, రామ పట్టాభిషేకం జరిపించు. తన పూర్వీకుల మాదిరి దశరథుడు సంతోషంగా తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళతాడు అని సుమంత్రుడు నయానా భయానా కైకకు నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. కానీ కైకకు సుమంత్రుడి మాటలు రుచించలేదు. తన పట్టు వీడలేదు. రాముడు అరణ్యములకు వెళ్లాల్సిందే అని మొండిగా వాదించింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 35వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.